హైదరాబాద్ కేపీహెచ్పీ పిఎస్ పరిధిలో దొంగలు బీభత్సం సృష్టించారు. హౌసింగ్ బోర్డు కాలనీలో ఉంటున్న రిటైర్డ్ ఎంఆర్ఓ నాగేశ్వరరావు ఇంట్లో దుండగులు చొరబడ్డారు. వృద్ధులను బెదిరించి 2 లక్షల రూపాయల నగదుతో పాటు బంగారాన్ని ఎత్తుకెళ్లారు. బాధితుల ఫిర్యాదుతో ఘటనాస్థలికి చేరుకుని పరిశీలించారు పోలీసులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు ఏసీపీ రవికిరణ్ రెడ్డి. ఈ దొంగలే ఖజానాలో చోరీకి ప్రయత్నించినట్లు అనుమానిస్తున్నారు.
48కి వచ్చారు.
ఓకే ఓకే
కర్టెన్ తీసాను. దొంగ సౌండ్ వస్తే ఎవరు వచ్చారని. కానీ కర్టెన్ తీసాక ఎవరు కనిపించలేదు. Because street lights లేవు.
okay ఓకే.
తర్వాత ఇక్కడ
మీరు బయటకు వెళ్ళి చూసిండ్రా లేకపోతే కిటికీ వచ్చారు?
వచ్చి ఆయన మంచం మీద ఎల్లకితలా ఇలా పడుకోబెట్టేసి, అడ్డంగా మంచానికి అడ్డంగా పడుకోబెట్టేసి నొక్కేసి కొట్టేస్తున్నారు ఆయన్ని.
హ్మ్. హ్మ్.
ఆయనేమో కొట్టండి కొట్టండి కొట్టండి, ఎవరు మీరు ఎవరు మీరు, పొలో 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 అని అరిచేస్తున్నారు ఆయన.
హ్మ్.
ఆ అరుపులకి నాకు ఏదో కల వచ్చిందేమో అలాగ అరుస్తున్నారు అనుకున్నాను నేను. తీరా చూస్తే అప్పుడు నేను తలుపు తీశాను. తలుపు తీసేటప్పుడు వచ్చేసాడు.
హ్మ్.
అక్కడ మనిషి కాపలాగా ఉన్నాడు. వచ్చేసి ఇక్కడ నా దగ్గరకు వచ్చేసి నన్ను లాక్కుపోయారు. ముజో ముజో అంటున్నారు వాళ్ళు. ముజో ముజో అంటే ఏంటో నాకు తెలియదు. అది హిందీయో ఉర్దూ గుజరాతీయో నాకేం తెలుసు బాబు.
హ్మ్. హ్మ్.
ముజో ముజో అంటే మాట్లాడొద్దు మాట్లాడొద్దు అనో ఏదో వాళ్ళ భాష.
ఓ ఓకే.
నన్ను నొక్కేసి మాట్లాడొద్దు అని చెప్పేసి వాళ్ళు నన్ను కూడా కుదేసేసేటప్పటికి నేను వణికిపోతున్నాను. ఆయన్ని అక్కడ పిడి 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 కొట్టేసి ఆఖరికి నోట్లో గుడ్డలు పెట్టేసేసి మూతికి నాది మెళ్ళోది పుస్తులు బొందు సూత్రాలు బొందు లాగేశాడు.
హ్మ్.
లాగేస్తే నేను చివరి ఇలా కింద పట్టుకున్నాను, సూత్రాలు మిగులుతాయని. వాటితో సహా లాగేసుకున్నాడు.
అయితే నేను నైట్ అందాజా 1 గంట 2 గంటల ప్రాంతంలో అన్నోన్ అఫెండర్స్ ఎంట్రీ అయినట్టున్నది, రాబరీ అయింది. ఇందులో కొంత గోల్డ్, మళ్ళీ కొంత క్యాష్ కూడా వారి ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళకు మెడికల్ ఎమర్జెన్సీ గురించి కొంత డబ్బు పెట్టుకోవడం జరిగింది. అది కూడా థెఫ్ట్ అయింది అని వారు చెప్తున్నారు. ఇప్పుడు విజిట్ చేసినాము. ఇందులో ఒక 3-4 టీమ్స్ ఫామ్ చేసినామండి. సిసిఎస్ వాళ్ళు కూడా వచ్చిండ్రు అండ్ క్లూస్ టీమ్ కూడా వచ్చింది. ఛాన్స్ ప్రింట్స్ కూడా ఇందులో వెరిఫై చేస్తున్నామండి, ఫింగర్ ప్రింట్స్ కూడా. ఇందులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గురించి ఇంకా టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరుగుతుంది. ఇది తొందరలోనే పట్టుకోవడం జరుగుతుంది. తోసేయడం జరిగింది. ఆ పెద్ద మనిషిని కూడా ఒకటి చంపమీకలు కొట్టినని వారు చెప్తున్నారు. ఇట్లా కొట్టి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసిండ్రు వాళ్ళను. సో దాంతో వాళ్ళు కూడా భయపడి వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మును మొత్తం ఇచ్చేసిండ్రు. ఆ తర్వాత వాళ్ళ తాళాల గురించి ఈ వెతికే క్రమంలోనే వాడు అల్మారిని కూడా బ్రేక్ చేసి అందులో ఉన్న క్యాష్ ఎత్తుకోపోవడం జరిగింది. అయితే తర్వాత ఇక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు పక్కింట్లోకి పోయి పక్కింట్లో కూడా డోర్ రెడ్డి గారు ఉంటారు పక్కకు. ఆ ఇంట్లో కూడా వారు డోర్ బ్రేక్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇందులో వాళ్ళ ఇంట్లో పాప చదువుకుంటున్న పాప, ఆమె ఇమీడియట్గా ఎప్పుడైతే వీళ్ళ సౌండ్ విన్నదో వాళ్ళ ఇంట్లో అలర్ట్ అయిపోయి వాళ్ళు లొలి చేసేటాలకు అంటే గొడవ చేసేటాలకు వాళ్ళు అక్కడి నుంచి పారిపోయినట్టు తెలుస్తుందండి. ఇది టోటల్గా ముగ్గురు ఉన్నారని వారు చెప్తున్నారండి. ఇంట్లోకి వచ్చిన ముగ్గురు ఉన్నారని చెప్తారు. వీళ్ళు స్లాంగ్ కూడా హిందీలో మాట్లాడుతున్నారని చెప్తున్నారు వీళ్ళు. అదేవిధంగా అందులో ఒక వ్యక్తి మాత్రం కొంచెం తెలుగు స్లాంగ్ మాట్లాడిందని చెప్పి వాళ్ళకి అనుమానం వ్యక్తపరుస్తున్నారు. దాన్ని కూడా వెరిఫై చేస్తున్నామండి.